Gajas NEWS కు స్వాగతం. జన విజ్ఞాన వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కేంద్రంలోని సోపినగర్లో గల బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో జన విజ్ఞాన వేదిక క్యాడర్ వైజ్ఞానిక శిక్షణ తరగతులు జరిగాయి. ఈ కార్యక్రమంలో షేక్ రఫీక్ రాష్ట్ర నాయకులను మరియు జిల్లా నాయకుల్ని వేదికపైకి ఆహ్వానించారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అంకం గంగాధర్, కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అంకం గంగాధర్ వక్తలను సభకు పరిచయం చేశారు. తర్వాత జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు ఆకుల సుదర్శన్ జన విజ్ఞాన వేదిక ఆవిర్భావము, లక్ష్యాలను క్లుప్తంగా పరిచయము చేశారు. గౌరవ అతిథి పాఠశాల ప్రిన్సిపల్ డానియల్ మాట్లాడుతూ, మధ్యయుగాల నుంచి అంధయుగాల వరకు శాస్త్రవేత్తలు చేసిన కృషిని, నాడు మూఢనమ్మకాల వల్ల ఉన్న నిర్బంధాల్ని, భయంకర పరిస్థితులను ఎదుర్కొని ఆత్మ బలిదానాలు, త్యాగాలు చేస్తూ వారు సాధించిన ఫలితాలను వివరించారు. నాడు శాస్త్రవేత్తలు కనుగొన్న ప్రకృతి రహస్యాలు, దృగ్విషయాలు, రూపొందించిన సూత్రాలపై ఆధారపడే నేడు శాస్త్రవేత్తలు ఆవిష్కరణ రూపంలో అనేక ఆధునిక పరికరాలు కనుగొని ప్రజలకు ఆహారం, ఆరోగ్యము, సుఖ సౌఖ్యాలను అందిస్తున్నారని తెలియజేశారు. తర్వాత జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు రావుల వరప్రసాద్ మాట్లాడుతూ, జన విజ్ఞాన వేదిక ఆవిర్భావం నుంచి చేస్తున్న చైతన్య కార్యక్రమాలు మరియు జరిగిన ప్రతిఘటనలు, సాధిస్తున్న విజయాలు తెలియజేశారు. జన విజ్ఞాన వేదిక ప్రజలకు మూఢనమ్మకాలపై అవగాహన కలగజేయడం ద్వారా వాటిని నిర్మూలించడమే కాకుండా ప్రజల ఆరోగ్య, ఆర్థిక, సామాజిక పర్యావరణాలకు నష్టం కలుగజేసే విధానాలపై ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిందని తెలియజేశారు. తర్వాత ప్రత్యేక ఆహ్వానితులు సైకియాట్రిస్టు బంగారు సుధీర్ మాట్లాడుతూ, మూఢ విశ్వాసాల వలన తమకు వచ్చే మానసిక వ్యాధులకు సక్రమంగా చికిత్స చేయించుకోకుండా మంత్రాలను దించుతామని వారిని ఆశ్రయించి డబ్బులు నష్టపోవడమే కాకుండా కాలయాపన వలన వ్యాధి ముదిరిపోయి చికిత్స కష్టమైతుందని చెప్పారు. తర్వాత జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజారాజా మాట్లాడుతూ, జన విజ్ఞాన వేదిక కార్యకర్తలకు మౌలికంగా విజ్ఞాన శాస్త్రంపై అవగాహన కలిగి ఉండాలని, అలా కలిగి ఉన్నప్పుడే ప్రజలకు మూఢనమ్మకాలు మరి వాస్తవాలు ఏందని వివరించగలుగుతారని తెలిపారు. తర్వాత జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చెల్మెల రాజేశ్వర్ మాట్లాడుతూ, ఆవరణ వ్యవస్థల స్వరూపాలను మరియు ఆవరణ వ్యవస్థలో ఉండే సంఘటనలను మరియు మానవుని యొక్క కార్యకలాపాల వల్ల ఆవరణ వ్యవస్థకు, పర్యావరణానికి, వాతావరణానికి జరుగుతున్న నష్టాల్ని వివరించారు. చివరిగా ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు మాట్లాడుతూ, మనిషి జీవ పరిణామ క్రమంలో రూపొంది నుంచి రాతి యుగం నుంచి ఆధునిక యుగం వరకు ఆ మనిషి కృషి చేసి నాగరికత నిర్మించుకోవడం గురించి తెలిపారు. సమస్త ప్రజల సమస్త కృషి ఫలితమే విజ్ఞాన శాస్త్రమని, సైన్స్ అందరిదని, సైన్స్ ఫలితాలు అందరికీ అందాలని, అందుకు జన విజ్ఞాన వేదిక కార్యకర్తలు కృషి చేయాలని తెలియజేశారు. శాస్త్రవేత్తలు రాత్రింబవలు కష్టపడి ప్రజల కొరకు ఎన్నో సౌకర్యోపకరణాలు కనిపెడితే కొందరు సైన్స్ పదజాలాన్ని ఉపయోగించుకొని సూడో సైన్స్ రూపంలో ప్రజలను మూఢనమ్మకాల్లో ముంచుతున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. తర్వాత రాష్ట్ర కమిటీ సభ్యులు గజపల్లి నర్సయ్య ఓటాప్ thanks చెప్తూ సుదూరం నుండి వచ్చిన రాష్ట్ర కార్యవర్గానికి మరియు వసతి కలగజేసిన ప్రిన్సిపల్ డానియల్ గారికి, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు ఆర్థిక సాయం చేసిన డాక్టర్ బంగారు సుధీర్ గారికి మరియు జీవశాస్త్ర రిటైర్డ్ ఉపాధ్యాయులు నరేందర్ గారికి, అదేవిధంగా చక్రధర్ గారికి, మరియు దూరం నుండి ఆదిలాబాద్ నుండి ఈ కార్యక్రమానికి హాజరైన జన విజ్ఞాన వేదిక టీంకు, మరియు అదేవిధంగా అన్ని కార్యక్రమంలో అన్ని రకాల సహకారాలు అందిస్తూ జన విజ్ఞాన వేదిక ప్రతి కార్యక్రమం విజయానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న జిల్లా సైన్స్ అధికారి వినోద్ గారికి, మరియు ఇంత ఓపికగా కూర్చుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క జన విజ్ఞాన వేదిక కార్యకర్తకు వందనాలు సమర్పిస్తూ ముగించారు.
నేను స్కూల్ లెవెల్లో ఉన్నప్పటి నుంచి, intermediate, when I was intermediate, అప్పటి నుంచి సార్ యొక్క ఆర్టికల్స్ ఆసక్తిగా చూస్తుండేవాడిని. అదే ఆసక్తితోని సార్కి ఎప్పటి నుంచో చెప్పాలనుకొని, అదే ఆసక్తితోని సార్ కూడా చాలా సార్లు మీటింగ్లో వచ్చి, తొలిసారి నిర్మల్ జిల్లాకు వచ్చినప్పటికీ ఒకసారి, అదే సార్ ఇన్వైట్ చేస్తున్నా, ఒకసారి సార్ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఒకసారి చిన్నప్పటి నుంచి ఒకసారి నేను కూడా ఒక ప్రశ్న రాసినట్టు గుర్తు నాకు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు సార్కు ఎందుకు ఏమిటి ఎలాగో ప్రశ్న రాయడం జరిగింది. ఆన్సర్ తర్వాత రాలేదు కానీ మొత్తానికి
మన నిర్మల్ జిల్లాలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ అవకాశం మనకు అందినందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము రాష్ట్ర బాడీకి. అయితే ఈరోజు మనకు ఒక ముగ్గురు వక్తలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఒకరు NIT వరంగల్లో విశ్రాంత అధ్యాపకులు ప్రొఫెసర్ రామచంద్ర.
నిట్లో ప్రొఫెసర్గా పనిచేసినటువంటి మనందరికీ సుపరిచితులు రామచంద్రయ్య గారు. మరి ఈ సభకు విచ్చేసినటువంటి జన విజ్ఞాన వేదిక మానవ వికాస సభ్యులు, నిర్మల్ కాకుండా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల నుండి వచ్చినటువంటి ప్రతినిధులు, మీ అందరికీ హార్దిక స్వాగతము, నమస్కారం. జన విజ్ఞాన వేదిక ఇప్పటికే 30 సంవత్సరాలు దాటింది. మనకు జాతీయ స్థాయిలో అవార్డు కూడా అందింది. రాష్ట్రంలో ఎక్కడ ఓ చిన్న సమస్య ఏర్పడినా ముందుగా ప్రజలంతా ఎదురు చూసే
ఉన్నారు.
జేవీవీ ప్రోగ్రామ్ అంటే మన డేంజర్ జ్ఞాపకం వస్తుంది మరి.
వీళ్ళ ముందర మాట్లాడడం అంటే కొంచెం కావాలి. సో మీరు మా నిర్మల్కు రావడం సార్ మాకు ఎంతో ఆనందదాయకం. దాంట్లో మా స్కూల్లో అడుగు పెట్టడం మా భాగ్యంగా నేను భావిస్తున్నాను.
నేను నిర్మల్ జిల్లా జన విజ్ఞాన వేదిక సంబంధించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. మా స్కూల్ని ఎన్నుకోవడం నిన్ననే ఈ టైం వరకు మా పిల్లలందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఏమన్నా అసౌకర్యం ఉంటే అది నా తప్పుగా భావించండి, దయచేసి క్షమించండి. Thank you sir. ఇక జన విజ్ఞాన వేదిక అన్నటువంటిది నిజానికి జన విజ్ఞాన వేదికనే. ఇది ఇప్పటి నుంచి కాదండి. సైంటిస్టులు సైన్స్ నేర్చుకోవడం వేరు, దాన్ని పాపులరైజ్ చేయడం వేరు. ఇప్పుడు మనకు వినబడేటువంటి కొన్ని పేర్లు, ఆర్కిమెడిస్ అనేటువంటి వాడు వినబడతాడు, కానీ ఆర్కిమెడిస్ కన్నా ఇంకా వేరే వాళ్ళు ఉండొచ్చు శాస్త్రవేత్తలు, కానీ పాపులరైజ్ చేయలేకపోయారు. సో పాపులరైజ్ చేయడం అనేటువంటి ఒక సాహసం, అదొక అడ్వెంచర్. సైన్స్ తెలుసుకోవడం వేరు, పాపులరైజ్ చేయడం వేరు. ఒక్కసారి మనము పోలాండ్కి వెళ్దాము. ఎప్పుడు? 1473, 1473 పోలాండ్కి పోదాం. అప్పుడు కోపర్నికస్. అప్పటి పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయండి, ఎంత భయంకరం.
మొత్తం డామినేషన్.
భూకేంద్రక సిద్ధాంతమే, వేరే లేదు, మాట్లాడితే చంపేస్తాం. అలాంటి సిచ్యువేషన్లో ఒక ఆలోచనను విస్తరింపజేసి ఒక విషయ పరిజ్ఞానాన్ని ప్రకృతి నుండి గ్రహించి ఒక ఈక్వేషన్ ఫార్ములాను తయారు చేస్తే అది ఏమొచ్చింది అంటే భూకేంద్రక సిద్ధాంతం కాదు అని తెలిసింది. మరి అది తెలిసినప్పుడు దాన్ని పాపులర్ చేయడానికి ఎంత గుండె ధైర్యం కావాలండి? ఒకసారి చెప్పండి, ఎంత గుండె ధైర్యం కావాలి? 1473 నేను చెప్తున్నా. పోలాండ్ దేశము మనకు ప్రపంచానికి ఇద్దరు అద్వితీయమైనటువంటి మేధావులను అందించింది. దాంట్లో మొట్టమొదటిని కోపర్నికస్ అంటారు, రెండవరు మేడం క్యూరీ. మేడం క్యూరీది కూడా పోలాండ్ దేశమే. సో మళ్ళా ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే అతను ఒక చర్చ్ ఫాదర్ యొక్క కొడుకు. అంటే ఒక దిక్కు సాంప్రదాయాన్ని, ఒక దిక్కు సామాజిక కట్టుబాట్లను, వీటన్నింటినీ తెచ్చుకొని తన యొక్క సిద్ధాంతాన్ని బయట పెట్టడం అనేటువంటిది ఎంత గుండె ధైర్యంతో కూడుకున్న పని. సో ఇప్పుడు ఇక్కడ మనం చేస్తున్నటువంటి కూడా అదే కదా. ఇప్పుడు మనకి ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పండి. ఈ రోజులలో మనము జన విజ్ఞాన వేదిక ద్వారా శాస్త్రీయ పరిశోధనలు ప్రవేశపెట్టడం అనేటువంటి సాహసోపేతమైనటువంటి.
కాబట్టి ఈ వైపున ఈ యొక్క హాస్పిటల్ మొత్తం మందుల కోసమే ఈ యొక్క పేషెంట్ని జాయిన్ చేసుకుంటారు. మళ్ళీ ఫస్ట్ 6 లక్షలు, సెకండ్ టైం 6 లక్షలు, మూడోసారి పోతే మళ్ళీ ఒక 3,000 రూపాయలు బిల్ వేసి పంపారు. ఇక మా దగ్గరకు వచ్చినందుకు మేము చెప్పినందుకు ఆయన రూపాయలు తీసుకోకుండా ఇంత ఇబ్బంది పెట్టారు సార్ ఆయన్ని, మా నేను సార్ పంపించింది రూపాయలు తీసుకోనంటే మొత్తం దేశవ్యాప్తంగా కూడా యొక్క సైన్స్ ప్రచారాన్ని కేరళనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా యొక్క సైన్స్ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వెళ్ళి ఈ యొక్క ప్రచారంలో ఈ యొక్క భారతదేశాన్ని సైన్స్ రంగంలో ముందుంచాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు అది ఏర్పాటు చేసిన తర్వాత.
వెనక్కి ఇంకొక సైంటిస్ట్ వచ్చాడు తప్పు. అలాంటి సిచ్యువేషన్లో 1889లో అతని దగ్గరికి ఒక గొప్ప శాస్త్రవేత్త వచ్చింది. అతని పేరు హేలీ. ఆ హేలీ వచ్చి ఏమన్నాడంటే, నువ్వు కనిపెట్టినటువంటి ఇన్ని అంశాలను నువ్వు ఇలాగే ఉంచితే అది కరెక్ట్ కాదు, కాబట్టి నువ్వు ఒక బుక్ రూపంలో రాయాల్సిందే అని ఎంకరేజ్ చేస్తే 18 నెలలు కూర్చొని న్యూటన్ ఒక బుక్ రాసిండు. ఆ బుక్ పేరే ప్రిన్సిపియా మ్యాథమెటికా 1689లో. That is the popularization of science. అది.
మిత్రులు ఇక్కడ ఉన్నారు. మనకు నిర్మల్ నుంచి కూడా ఇంకా రావడానికి స్కోప్ ఉంది, అవకాశం ఉంది. స్థానికంగా ఉన్న నిర్మల్ శాఖ, నిర్మల్ జన విజ్ఞాన వేదిక శాఖ చాలా సీరియస్ ఎఫర్ట్స్ పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చొరవ తీసుకున్నారు. ముఖ్యంగా మనకు స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులు నర్సయ్య గారు, జిల్లా అధ్యక్షులు అంకం గంగాధర్ గారు అండ్ మాజీ గౌరవ అధ్యక్షులు నారాయణ వర్మ గారు, అదేవిధంగా ముఖ్యంగా రఫీక్ గారు ఎనలేని ఎఫర్ట్స్ మొదటి నుంచి పెడుతున్నారు మనకు. అలాగే బొత్స శ్రీనివాస్ గారు అండ్ మోరోవర్ మొదటి నుంచి కూడా అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి మిత్రులు జిల్లా సైన్స్ అధికారి వినోద్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా మన ఈ కృషి చేస్తేనే మనం ఈ పూర్తి ఇక్కడికి చేరుకోగలిగాము. నా ఆదిలాబాద్ జిల్లా నుంచి మా డైనమిక్ మా సెక్రటరియట్ మెంబరు మిత్రులు రవీంద్ర రెడ్డి గారు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు ఉమాకాంత్ గారు, ఇంకా మిగతా మిత్రులు కూడా ఆదిలాబాద్ నుంచి చాలా మంది వచ్చి ఉన్నారు. అండ్ ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు మీ వెల్ నోన్ పర్సన్, ఆయన ప్రత్యేకించి ఇంట్రడక్షన్ అవసరం లేదు. అండ్ మా జిల్లా ఉమ్మడి జిల్లాలో ఫౌండర్ గా ఉండి 1988, 89 నుంచి కూడా అక్షర కీర్తన కార్యక్రమాలతో, అదేవిధంగా ఆనాడు జరిగినటువంటి మద్యపాన నిషేధ కార్యక్రమాల్లో, కళాజాతాల్లో చురుకైన పాత్ర వహించినటువంటి సన్నిహితులు మిత్రులు ఆకుల సుదర్శన్ గారు, మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చివరి గంట ఉండవలసిందిగా కోరుతూ, మనం అనుకున్న సమయం కంటే ఇంకొక అరగంట లేదా 40 మినిట్స్ ఎక్కువైనా పర్వాలేదు, సాయంత్రం విని వెళ్ళవలసిందిగా మీ అందరిని ప్రత్యేకంగా కోరుతూ నెక్స్ట్ ఓవర్ టు వరప్రసాద్. దయచేసి ఇక నేరుగా మన టాపిక్ వెళ్ళిపో.
అయితే దాన్ని అది మనం చూసాం, ఇప్పుడు నవ్వుకుంటాం, మర్చిపోతాం. కానీ సైకియాట్రిస్టులు సైకాలజిస్టులు వదిలేరు కదా. అసలు ప్రజలు ఇంత మూర్ఖంగా కూడా ఎట్టుంటారు? అసలు ఇంత మూర్ఖంగా ఉంటారా? తమ ఆలోచన పట్ల దానికి ఉన్నటువంటి ఒక లోపభూయిష్టమైనటువంటి ఆలోచనని, ఒక అశాస్త్రమైనటువంటి ఆలోచన పట్టుకొని జీవితంలో ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు అని చెప్పి దాన్ని ప్రయోగాలు చేసుకుంటే వాళ్ళు తెలిసింది దానికి డ్యూనింగ్ అండ్ క్రూగర్ ఎఫెక్ట్ అని చెప్పి అన్నారు. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇదైతే అమెరికా సంబంధించింది మనకెందుకు లేని అనుకోవచ్చు. మీరు గుర్తు చేసుకుంటే మన కరోనా పీరియడ్లో మనం ప్రభుత్వాలు చెప్పారని, మన నాయకులు చెప్పారని, మన భారతదేశాన్ని విశ్వగురువుగా చేస్తామని పరిగణిస్తున్నటువంటి పెద్ద మనుషులు చెప్పారని మనందరం ఏం చేశాము? కరోనా పోవాలంటే పల్లెలు కొట్టాం. అంటే మనం అంటే ఇక్కడ కూర్చుని నలుగురం కాదు, పల్లెలు కొడితే ఎట్లా పోతుంది కరోనా? ఇదేమన్నా ప్రపంచాన్ని తెలిస్తే మన పరువు ఉంటుందా? మన గ్రహణాలప్పుడు నేను చదువుతుంటే తెలిసింది, చైనాలో ఉండేదట క్రీస్తు పూర్వం ఇది. గ్రహణం ఎందుకు వస్తుందా అంటే వాళ్ళ డ్రాగను ఆ సూర్యుడిని చంద్రుడిని మింగేస్తుంది, కాబట్టి గట్టిగా శబ్దాలు చేస్తే అది డ్రాగన్ భయపడి వదిలేస్తుంది. కాబట్టి క్రాకర్స్ అనుకుని, క్రాకర్స్ మీకు తెలుసు కదా, ఈ క్రాకర్స్ అని చైనా వాళ్ళు అనుకున్నారు. ఎందుకు అనుకున్నా అంటే ఎందుకు అనుకున్నాను అదేంటో అనుకున్నాను.
ఆయన చూసి నేను ఒక వారం తర్వాత దాదాపు ఒక 1 మంత్ బ్యాక్ within gap of 1 week ఈ శిక్షణా తరగతుల యొక్క ఈ రెండు పాఠాల యొక్క గైడ్ని, ఒక అదే బేస్ మెటీరియల్ని ఇవ్వడం జరిగింది. రాష్ట్ర కమిటీలో పెట్టాం. రాష్ట్ర కమిటీ దాదాపు 100 మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందికి అవి ఇవ్వమని చెప్పేసి ఆయా రాష్ట్ర కమిటీ నాయకులకు, ఆ జిల్లా నాయకులకు ఎవరైతే హాజరవుతున్నారో ఈ క్లాసులకి వాళ్ళకు ముందే ఇచ్చినట్టయితే దాన్ని చదువుకొని వస్తారు. వాళ్ళకు ఒక రకమైనటువంటి ప్రీ కన్సీవ్డ్ గుడ్ ఒపీనియన్ ఉంటుంది. ప్రీ కన్సీవ్డ్ నోషన్ కాకుండా ప్రీ కన్సీవ్డ్ రైట్ నోషన్ ఉంటుంది. ఆ నోషన్తో వాళ్ళు దీన్ని బాగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ప్రశ్నలు కూడా సరిగా వస్తాయి అనే ఉద్దేశంతో దాన్ని చెప్పడం జరిగింది. అది ఇక్కడ రెండు కాపీలు నేను కూడా పట్టుకొచ్చాను. ఇక్కడ కారులో ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడు తీసుకున్నారు. వర్షం అక్కడే ఉన్నాయి రెండు కాపీలు. అవి మళ్ళీ మీకు ఇచ్చేసిపోతాం. తర్వాత మీరు చూడండి, మీ నాయకులు మళ్ళీ మీకు వాటిని అందిస్తారు. అందులో ఏం చేశామంటే నాకు ఇచ్చిన టాపిక్ ప్రకారంగా అసలు సైన్సు అనేటువంటిది ఎవరిది, సైన్స్ సైంటిస్టులుగా, సైన్స్ ఎట్లా వస్తుంది, అలాగే సైన్స్ ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి, సైన్స్ ఎలా ఆవిర్భవిస్తుంది, ఒక పంట వేస్తే ఎలాగైతే మనం ఒక పద్ధతి ప్రకారంగా పంట వేస్తామో, ఒక పద్ధతి ప్రకారంగా ఎలాగైతే వంట వండుతామో ఒక ప్రొసీజర్ ఉంటుంది కదండి. అలాగే ఒక పద్ధతి, ఒక అభ్యాసం ఉంటుంది. కాబట్టి ఆ అభ్యాసం ఏంటి, సైంటిస్టులు ఏ రకమైనటువంటి అభ్యాసము, ఒక ప్లానింగ్, ప్రొసీజర్ వాడుకుంటూ సైన్స్ లో వాళ్ళు సైంటిస్ట్ గా పిలువబడతారు, లేదా సైన్స్ కి అంతో ఎంతో వాళ్ళు వాళ్ళ పాత్ర మేరకు ఎంత ఎలా దోహదం చేస్తారు. కేవలం సైన్స్ అనేటి కొంత వందల మంది నోబెల్ లారేట్స్ మాత్రమే సైంటిస్ట్లా, లేకపోతే కొంతమంది మన పుస్తకాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే మన పాఠాలుగా చదువుకుంటూ ఉంటామో వాళ్ళే సైంటిస్ట్లా, సైంటిస్ట్ కాని వాళ్ళు ఎవరు, ఇలా అనుకుంటున్నప్పుడు ఆ సైన్స్ ఎలా వచ్చింది అనేటువంటి సైన్స్ పద్ధతి అంటాం. ఆ సైన్స్ పద్ధతి గురించి కొంత డిస్కషన్ ఉంటుంది. ఆ తర్వాత ఈ పద్ధతికి లోనైనటువంటి సైన్స్ కొన్ని లక్షణాలు ఉంటాయి. ఒక పద్ధతి ప్రకారంగా ఏదైతే తయారు చేస్తారో దానికి ఒక లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే already it has passed through some kind of method, some kind of procedure. Procedure లేకుండా తయారైన దాన్ని ఇబ్బడి ముబ్బడిగా ఉందనుకోండి, దానికి ఒక పద్ధతి పాడు ఉండదు. నేను ఒక పద్ధతి ప్రకారం కలిపితే దానికి లక్షణాలు ఆటోమేటిక్గా వస్తాయి. అలా కాకుండా నేను కళ్ళు మూసుకొని అది ఇది చేశాను అనుకోండి, అది నాకే అర్థం కాదు తర్వాత. కాబట్టి సైన్స్ పద్ధతి ప్రకారంగా వచ్చినటువంటి సైన్స్ ఉన్నటువంటి విధి విధానాలు, లక్షణాలు ఏమిటి అనేది ఒక టాపిక్. ఆ తర్వాత సైన్స్ కానిది, సైన్స్ కావాలా ఉండేటువంటిది సైన్స్ పేరుతో ఉన్నవి కొన్ని ఉంటాయి. సైన్స్ పేరుతో ఎక్కువ విలువైనటువంటి తల్లి ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే సైన్స్. అటువంటి సైన్స్ కి అప్రద వచ్చినప్పుడు, ఆ సైన్స్ కి వివస్త్ర చేస్తున్నప్పుడు, ఆ సైన్స్ మీద దుమ్మెత్తి పోస్తున్నప్పుడు, ఆ సైన్స్ కు సెన్స్ లేదన్నట్టుగా చూస్తున్నప్పుడు మరింత మనం బాగా మన రక్తం బాగా ఉడకాలి. కాబట్టి తల్లిని అవమానిస్తే ఎంత బాగా మనం కోపోద్రిక్తం అయిపోయి బాగా మార్చాలనో ఏదో సాధించాలనో అనుకుంటాము. పగ తెచ్చుకోవడం కాదు, నా తల్లిని ఇంత అవమానం చేసిన వాడు ఎందుకు ఇది చేశాడు, వాడికి బుద్ధి లేదా అని వాడి బుద్ధిని మార్చడానికి ప్రయత్నిస్తాము అహింసా పద్ధతులు అయితే. మరి అటువంటిప్పుడు ఈ సైన్స్ కూడా ఒక దానిపై దూషణ గురుతున్నప్పుడు మరి దాన్ని కాపాడవలసిన బాధ్యత ఎవరిది అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ క్లాసును పెట్టుకున్నాము. కాబట్టి అది చర్చ మనలో మనమే బాగా చర్చించుకొని ఎన్ని అడ్డంకులు ఉన్నాయి, ఈ ఇప్పుడు సవాళ్ళను రాసుకున్నాము, ఏ సవాలు ఉంది మనకు, ఈ రంగంలో సవాలు ఉంది, మతం సవాలు ఉంది, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ సవాలు ఉంది, విద్యా వ్యవస్థలో సవాలు ఉంది, ఎన్ఈపి మార్చడం వల్ల సవాలు ఉంది, దేవాలయాల వల్ల సవాలు వస్తుంది, పండుగల వల్ల సవాలు వస్తుంది, సామాజిక మాధ్యమాల్లో పుంకాను పుంకాలు వస్తున్నటువంటి ఒక కుహనా శాస్త్రం వల్ల సవాలు వస్తుంది. ఈ సవాళ్ళన్నింటినీ కూడా వన్ బై వన్ ఎలా మనం ఎదుర్కోవాలి అంటే అది నిజమైనటువంటి పాఠశాలలాగా, నిజమైనటువంటి కార్యశాలలాగా, నిజమైనటువంటి దృక్పథాన్ని మనకు అలాగే దిశానిర్దేశాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ శిక్షణా తరగతులు కార్యకర్తల శిక్షణా తరగతులుగా మనం రాసుకున్నాము. కానీ ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా ఒక రకమైన.